IPL 2025 సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ తీవ్రంగా నిరాశపరిచింది. టోర్నీ ఫస్ట్ హాఫ్లో వరుస విజయాలతో పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానంలో నిలిచిన ఢిల్లీ ఆ తర్వాత వరుస ఓటములతో ప్లే ఆఫ్ నుంచి బయటకు వచ్చింది. 14 మ్యాచ్లలో 7 విజయాలు, ఓ మ్యాచ్ రద్దుతో 15 పాయింట్లతో ఐదో స్థానంలో నిలిచింది. తొలి 8 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు గెలిచిన ఢిల్లీ జట్టు తర్వాత 6 మ్యాచ్ల్లో ఒకే ఒక్క విజయం సాధించింది. వరుసగా 5 మ్యాచ్ల్లో 4 మ్యాచ్లు ఓడిపోవడంతో పాటు ఒక మ్యాచ్ రద్దయింది. కీలక సమయంలో ఆటగాళ్లు తడబడడం, గాయాలతో దూరమవడం ఢిల్లీ క్యాపిటల్స్ విజయాలను దెబ్బతీసింది. ఈ క్రమంలోనే జట్టు బలహీనతలను అధిగమించి వచ్చే ఏడాది సత్తా చాటాలని ఢిల్లీ జట్టు భావిస్తుంది. IPL 2026 mini వేలానికి ముందు జట్టు ప్రక్షాళన చేయడం ఖాయంగా కనిపిస్తుంటే ఒక 5 మంది ఆటగాళ్లను ఢిల్లీ ఖచ్చితంగా వదులుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. Number 1 Jake Fraser McGurk. IPL 2024 సీజన్లో ఇతను విధ్వంసకర ఆట తీరుతో చెలరేగడంతో ఇతని పైన భారీ ఆశలు పెట్టుకుని 9 కోట్ల ధరకైతే ఇతన్ని కొనుగోలు చేసింది. కానీ ఇతను మాత్రం 2025 సీజన్లో దారుణంగా విఫలమయ్యాడు. 6 మ్యాచ్ల్లో కేవలం 55 పరుగులు చేసి విఫలమవడంతో ఇతన్ని వదులుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సెకండ్ ప్లేయర్ దష్మంత చెమీరా. ఇతన్ని 75 లక్షలకైతే కొనుగోలు చేసింది ఢిల్లీ జట్టు. అయితే 6 మ్యాచ్ల్లో 12 ఎకనామీతో 4 వికెట్ మాత్రమే తీశాడు. కొత్త బంతితో పాటు డెత్ ఓవర్స్లో కూడా అతను తేలిపోయాడు. మెరుగైన ప్రదర్శన చేయలేకపోవడంతో తుది జట్టులో కూడా చోటు దక్కించలేకపోయాడు తర్వాతి మ్యాచ్లలో. ఈ క్రమంలో ఇతన్ని కూడా వదిలేసి మరో ప్లేయర్ను ఢిల్లీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. Third player Mohit Sharma. Gujarat తరపున మెరుగైన ప్రదర్శన చేసిన ఇతని కోసం మెగా వేలంలో ఢిల్లీ జట్టు ఏరి కోరి తీసుకుంది. దాదాపుగా 2.2 కోట్లు ఖర్చు చేసింది. అతను మాత్రం 7 మ్యాచ్ల్లో 10 ఎకనామీతో 2 వికెట్లు మాత్రమే తీశాడు. స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోవడంతో ఇతని కూడా వదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Number 4 Faf du Plessis. IPL 2025 mega వేలంలో డూప్లెసిస్ను ఢిల్లీ 2 కోట్ల కనీస ధరకే దక్కించుకుంది. అనుభవం కలిగిన ఓపెనర్గా జట్టుకు మెరుగైన ఆరంభాలు అందిస్తాడని ఆశించింది. కానీ అతను మాత్రం అంతగా ఆకట్టుకోలేకపోయాడు. 9 మ్యాచ్ల్లో 120 స్ట్రైక్ రేట్తో 202 పరుగులు మాత్రమే చేశాడు. దీంతో వచ్చే ఏడాదికి అతని ఏజ్ కూడా ఎక్కువ ఉండడంతో వదిలే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా టి నటరాజన్. IPL 2025 mega వేలంలో ఇతనికి దాదాపుగా 10.75 కోట్లు పెట్టి కొనుగోలు చేసింది. కానీ పూర్తిగా బెంచ్కే పరిమితమైంది. టీం కాంబినేషన్ సెట్ అవ్వడం లేకపోవడంతోనే అతన్ని టీంలోకి తీసుకోలేకమని చెప్పినప్పటికీ తర్వాత గాయం కారణంగా అతనికైతే తీసుకోలేము, జట్టులోకి ప్లేయింగ్ ఎలెవన్లోకి ఆడించలేమని చెప్పారు. మొత్తంగా అయితే ఇతన్ని కూడా వదిలే అవకాశాలు అయితే లేకపోలేదు. మొత్తంగా అయితే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఈ 5 ఆటగాళ్లను వదులుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ టీం వచ్చే సీజన్లో ఏ ఆటగాళ్లను వదులుకుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక IPL అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.